Welcome to naatuvaidhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది స్త్రీలు, పురుషులు మైగ్రేన్ తలనొప్పి, పార్శ్వపు తలనొప్పితో బాధపడుతూ ఉంటారు. ఈ తలనొప్పి వచ్చినప్పుడు వారికి ఏం చేయాలో తోచక ఏడుస్తూ ఉంటారు. ఆ నొప్పి భరించడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఇది చెప్పాలంటే ఒక రకమైనటువంటి ప్రత్యక్ష నరకంగా కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇలాంటి మైగ్రేన్ తలనొప్పితో కనుక ఎవరైతే బాధపడుతున్నారో వారి చిట్కాను కనుక ఫాలో అయినట్లయితే తప్పకుండా నొప్పి అదుపులోకి రాక రావడమే కాకుండా పూర్తిగా కూడా తగ్గిపోయే అవకాశం కూడా ఉంది. అయితే ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాము. కుంకుడుకాయలు, మంచి కుంకుడుకాయల్ని కొన్నింటిని తీసుకొచ్చుకోండి. సో ఈ కుంకుడుకాయలలో కేవలం ప్రతిరోజు రెండు కుంకుడుకాయల్ని మాత్రమే నీటిలో నానబెట్టండి. ఓకే, కేవలం రెండు కుంకుడుకాయల్ని మాత్రమే దంచి నీటిలో నానబెట్టండి. అవి నానిన తర్వాత వాటికి సరిపడా కొద్దిగా మిరియాలను కలపండి. సమాన భాగంలో కలపాలి. అది ఎంత వెయిట్ ఉంటే ఇది అంత వెయిట్. అది ఒక ఫైవ్ గ్రామ్స్ ఉంటే ఇది ఒక ఫైవ్ గ్రామ్స్. ఓకే, మంచి కుంకుడుకాయలను తీసుకొని నీటిలో నానబెట్టి అవి నానిన తర్వాత దానికి సమానంగా మిరియాలు తీసుకొని మెత్తగా నూరి, కొద్దిగా నీరు చేర్చి మెత్తగా నూరిన తర్వాత ఆ ఏదైనా ఒక వడపోత ద్వారా, అంటే జాలి ద్వారా కానివ్వండి, గుడ్డ ద్వారా కానివ్వండి, వడపోసి దాని నుంచి రసాన్ని తీయాల్సి ఉంటుంది. ఓకే, ఇలా ఒకటి నుంచి రెండు కుంకుడుకాయలకు సమానంగా మిరి మిరియాలు కలిపి నీటిలో నూరి వచ్చి తీసినటువంటి ఈ రసముని మనము ప్రతిరోజు ఉదయము రాత్రి నాలుగు నుండి ఐదు చుక్కలు ముక్కులో వేసుకోవాలి. అంటే అటొక మూడు చుక్కలు, నాలుగు చుక్కలు, లేదంటే ఇటొక నాలుగు చుక్కలు, ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు గ్యాప్ ఇస్తూ కూడా వేసుకోవచ్చు. ఇలా కనుక మీరు ప్రతిరోజు చేసినట్లయితే మీరు బాధపడుతున్న మైగ్రేన్ తలనొప్పి అనేది క్రమక్రమంగా తగ్గిపోవడమే కాకుండా పూర్తిగా కూడా తగ్గిపోతుంది. అంతేకాకుండా తలలో ఉన్నటువంటి మరే ఏ ఇతర బాధనైనా సరే ఇది పూర్తిగా తగ్గించే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.